మేనిఫెస్టో హామీలు. పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు మీరు ఇచ్చినవి. పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు 51 ఇచ్చారు. అందులో ఒకటి మాత్రమే అమలు చేశారు, 6 పాక్షికంగా చేశారు. 44 అంటే 86% మీరు అమలు చేయలేదు. మీరు గురువింద లాంటి వాళ్ళు. మీకు నలుపు తెలియదు, మీకున్న నలుపు మీ కంట్లో దూలం ఉంది, అది మర్చిపోతారు. ఎదుటి కంటిలో నలుసును వెతుకుతూ మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అలాగే పాదయాత్రలో జిల్లా ప్లస్ నియోజకవర్గాల్లో మీరు ఇచ్చిన హామీలు 480, అమలైనవి 480లో 3, పాక్షిక అమలు 9, 468, 98% అమలు కానివి. మొత్తం హామీలు 730, అన్నీ కలిపితే 21 3% అమలు చేశారు, 88 12% మీరు పాక్షికంగా అమలు చేశారు, 621 అమలు చేయలేదు, అంటే 85% అమలు చేయలేదు. మీరు నిస్సిగ్గుగా నిర్లజ్జగా అవతల పార్టీ మీద అధికార పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదని చెప్తే సరిపోతుందా? Come on, I demand you to come for open debate. Open డిబేట్కి రండి. అమలు కాలేదు హామీలు, ఏ ఒక్కటి అమలు కాలేదు అని మీరు రండి. మీ టైంలో అమలు కానివి మా టైంలో ఇప్పుడు సంవత్సరం 14 నెలలు 15 నెలలు, ఈ 15 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా అమలు చేసిన విధానాలు నేను తెలియజేస్తాను. మీ గురించి మీరు అమలు కాని విధానాన్ని నేను తెలియజేస్తా. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం గురించి చెప్పటానికి మీరు సిద్ధమా? ఓపెన్ డిబేట్కి వస్తారా? తెలుగుదేశం పార్టీ తరఫున నేను వస్తాను. మీరు ఎవరైనా పంపిస్తారా? మీరు రారు. ఓపెన్ డిబేట్ ఆ ప్రజల్లోకి రాలేదు కదా, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాలేదు. మీ సజ్జలో ఇంకెవరన్నా మీ రాంబాబు అట్లా నేను అన్నా కదా, అరగంట గంటలు నాకు నేను ఒప్పుకున్నాను. మీ రోజమ్మ ఎవరినైనా సరే పంపిస్తారా? ఎక్కడ డేట్ మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, వేదిక మీరు చెప్పినా సరే, నేను చెప్పినా సరే, రెడీ వస్తారా? లేక ఇక్కడ నుంచి ఎలా మాట్లాడను అని చెప్పి చంపలేసుకుంటారా? మీకే చాయిస్, మీరే నిర్ణయించుకోండి. సారీ రామయ్య గారు, మీ నాయకుడి గురించి అలా మాట్లాడటం తప్పు అని చంపలేసుకుంటే that's okay. లేదు అంటే రండి ఓపెన్ డిబేట్కి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా.
ఇక్కడ నుంచి మీ నోట రండి, రాజకీయంగా సైద్ధాంతికంగా విమర్శ చేయండి, ఐడియాలజీ మీద విమర్శలు చేయండి. వ్యక్తిగత విమర్శలు చేస్తే మిమ్మల్ని మీరే కించపరుచుకున్నట్లు, మీ తల్లిదండ్రుల్ని అవమానించినట్లు, మీ కుటుంబ సభ్యుల్ని అవమానించినట్లు, మీ పార్టీని అవమానించినట్లు, మిమ్మల్ని నమ్ముకున్న పార్టీ క్యాడర్ని అవమానించినట్లు అని చెప్పి కూడా తెలియచేస్తూ, పెద్దలారా, పాత్రికేయ సోదరులారా, మీరు కూడా వీలుంటే పెద్ద అక్షరాలతో రాయండి, జగన్మోహన్ రెడ్డి సభ్యత సంస్కారం లేని రాజకీయ నాయకుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా, అన్ని వర్గాలు, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా. మన పొద్దున్న ఒక అతను నాతో వేరే విషయం, వాళ్ళ అమ్మాయి సీటు గురించి ఏదో మాట్లాడారు. అతను చెబుతున్నాడు, చస్తున్నామండి, చదువు కూడా సరిగ్గా తెలుగు కూడా చదవలేడండి, ఇంగ్లీష్ సంగతి దేవుడు తెలుగు కూడా సరిగ్గా చదవలేండి, చస్తున్నామండి అని చెబుతారు. ఎందుకయ్యా నీ పరిస్థితి? ఇప్పటికైనా ఒక ట్యూషన్ టీచర్ని పెట్టుకో. నాకు సభ్యత సంస్కారాలు నేర్పండి నేను రిటైర్డ్ అయిన తెలుగు టీచర్స్ బోల్డ్ మంది ఉన్నారు. Take a tuition from them. అంతేగాని ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడొద్దని జగన్మోహన్ రెడ్డికి తెలియచేస్తున్నా, హెచ్చరిస్తున్నా. Thank you, thank you everybody. Any question on this, you are liberty to ask me please. అనుందా? Right, thank you.